కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ K Suresh Kumar I P S ఆదేశాల మేరకు జిల్లాలోని వివిధ మండలాల్లో నకిలీ పత్తి విత్తనాలు అమ్ముతున్నారన్న పక్కా సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులు చింతలమానపల్లి మండలం గూడెం గ్రామం మీదుగా మహారాష్ట్రలోకి తరలివస్తున్న డెబ్బై కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకోవడం జరిగింది. టాస్క్ ఫోర్స్ సీఐ రాణా ప్రతాప్ తెలిపిన వివరాల ప్రకారం చింతలమానపల్లి మండలం గూడెం గ్రామం మీదుగా మహారాష్ట్రకి పత్తి విత్తనాలు బైక్ మీద తరలిస్తారు అన్న నమ్మదగిన సమాచారం మేరకు గూడెం గ్రామం వద్ద వాహనాలను తనిఖీ చేయగా గూడెం గ్రామం నుండి బైక్ పై వస్తున్న ఇద్దరు వ్యక్తులు వారు ముందుగా పోలీస్ అధికారులను గమనించి వారి బైక్ పై ఉన్న పత్తి విత్తనాలను రెండు సంచులను కింద పడేసి పారిపోవడానికి ప్రయత్నించిన క్రమంలో వారిలో ఒక్కరిని పట్టుకుని అతడిని విచారించారు. మిగతా నిందితులు పరారీలో ఉన్నారు. దొరికిన ఒక్కరిని అదుపులోకి తీసుకుని నలుగురిపై చింతలమానపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు టాస్క్ ఫోర్స్ సీఐ తెలిపారు. వారి వద్ద నుండి డెబ్బై కిలోల నకిలీ పత్తి విత్తనాలు, వాటి విలువ దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటుందని వాటిని సీజ్ చేసి చింతలమానపల్లి పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లు సీఐ రాణాప్రతాప్ తెలిపారు. అమాయక రైతులను మోసం చేసి వారిని జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలు అమ్మే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. ఈ టాస్క్లో C I Rana Pratap, S I Venkatesh, constable V Madhu, P Ramesh, సంజీవులు ఉన్నారు.